దశాబ్దాలుగా నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీలో అజ్ఞాతంలో పనిచేసిన ముగ్గురు మావోయిస్టులు జీవన స్రవంతిలో కలవడం జరిగింది. సిపిఐ మావోయిస్టు రాష్ట్ర కమిటీ ముగ్గురు సభ్యులు మావోయిస్టు పార్టీని వీడి తెలంగాణ రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్ సమక్షంలో ప్రధాన జనజీవన స్రవంతిలో కలిశారు. కుంకటి వెంకయ్య అలియాస్ రమేష్, మొగిలిచెర్ల వెంకటరాజు, తోడెం గంగా అలియాస్ గంగవ్వ ఈ ముగ్గురు గత 36, 35, 21 సంవత్సరాలున్నారు. ఇక ఈ నేపథ్యంలో అజ్ఞాతంలో ఉన్న సీనియర్ మావోయిస్టు నాయకులు కలవడం జరిగింది విశేషం.
Sir sir.
ఇక అదంతా మీరే అంత కవరేజ్ చేస్తున్నారు కదా, మీకు తెలిసింది. ఇప్పుడు మేమే కోసం వచ్చిన వాళ్ళకి మేము వెంటనే ఇప్పుడు చెప్పాలంటే
వెంకటయ్య గారు,
ఇంకా
అంటే పార్టీలో అగ్రనాయకులు కొట్లాడుతున్నారు, ఇదేమో ఇప్పుడు బయటకు వచ్చింది. కానీ ఇలాంటి చర్చ మొదటి నుంచి పార్టీలో ఉంది, జనరల్ ఉంటుంది ఎప్పుడైనా కూడా. అంటే ఏంటి మన పరిస్థితి అనుకూలంగా ఉంటున్నామా లేదా అనేది ఉంది. అది ఈరోజు ఇంకా ఏంటి కమ్యూనికేషన్ కట్ అయిపోయింది, దాన్ని కూడా చెప్తుంది మీరు, కోఆర్డినేషన్ లేకుండా పోయింది ఈ పరిస్థితుల్లో.
సీసీ మెంబర్ తెలంగాణ వాళ్ళు.
సార్, మల్లోజుల లొంగిపోతానని చెప్పడం జరిగింది. అందుకే పార్టీ పెడుతున్నా అన్నాడు. ఎవరు కాంటాక్ట్లోకి వచ్చారా?
మాకు ఎట్లాంటి నాలెడ్జ్ లేదు. మాకు కాదు. మీకు మీ దగ్గరికి వచ్చినట్టు
సార్, ప్రస్తుతం ఎలా ఉంది సార్ పరిస్థితి? ఎలా ఉందని చెప్తున్నారు? ముగ్గురు లొంగిపోయారు కదా, ప్రస్తుతం మావోయిస్ట్ పరిస్థితి ఎలా ఉంది? ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తారు.
మాట్లాడితే చందు మాట్లాడవచ్చు.
సెకండ్ సార్, మీరు తీసుకుంటున్న చర్యలు బాగానే ఉంటున్నాయి. అయితే వరుసగా లొంగుబాటు సరిహద్దు జిల్లాలో ఒక కూంబింగ్ ఏమైనా అవకాశం ఉందా, లేకపోతే వాళ్ళకి సేఫ్ పాసేజ్ ఏమైనా చేయాలని చెప్పారు కానీ కూంబింగ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉందా లేకపోతే ఆపుతుంది?
సో మా అందులో ఎట్లాంటి సెకండ్ ఒపీనియన్ లేదు.
సరిగా ఉన్నారని చాలా మంది కుటుంబ సభ్యులు సమాచారం ఉంది. ఒక లైన్ ఏదైనా ఉందా? రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పోలీసు వాళ్ళు వదులుకోవాలి. చాలా మంది కాల్స్ వస్తున్నాయి, చాలా మంది అప్రోచ్ అవుతున్నారు. ఆ ప్రాణభయంతో.